Jaganmohan Reddy సంక్షేమ పథకాలపైన ఆశలు పెట్టుకొని ఎన్నికలకు వెళ్ళాడు. తాను ఈ 5 ఏళ్ల కాలంలో బటన్ నొక్కి ఇన్ని లక్షల కోట్ల ప్రజల అకౌంట్లు వేశాను, నా వల్ల మీకు లాభం కలిగితే నాకు ఓటేయండి అంటూ జగన్మోహన్ రెడ్డి ప్రజల దగ్గరికి వెళ్ళాడు. ఈ సంక్షేమ పథకాల ప్రభావము ఓటర్లపై చాలా బలంగా ఉంటుందని భావించిన తెలుగుదేశం పార్టీ కూడా తన మేనిఫెస్టోలో, tdp-janasena manifesto, ఆ మేనిఫెస్టోలో కూడా అనేక సంక్షేమ పథకాలు ప్రపోజ్ చేశారు. సూపర్ 6 అని chandrababu నాయుడు అనేక సార్లు బహిరంగ సభల్లో చెప్పారు, మీడియా ఇంటర్వ్యూలలో కూడా చెప్పారు. ఈ సూపర్ 6లో వాస్తవంగా సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు రివైజ్ అండ్ ఎన్లార్జ్ ఎడిషన్, అంటే 3000 పెన్షన్ జగన్ ఇస్తా అంటే నేను 4000 ఇస్తాను, జగన్ ఒక్కరికి బడికి పోయే పిల్లల తల్లులు డబ్బులు ఇస్తానంటే నేను ఇద్దరికి ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా కింద ఇచ్చే డబ్బుల కన్నా నేను ఎక్కువ డబ్బులు ఇస్తాను. ఇలా జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న, ఇప్పటికే అమలు చేస్తున్న పథకాలకు మరింత అదనంగా నేను ఇస్తానని chandrababu నాయుడు ప్రామిస్ చేశారు. అందులో వాలంటీర్లకైతే జగన్మోహన్ రెడ్డి 5,000 ఇస్తే నేను 10,000 ఇస్తాను. ఇలా దాదాపు మీరు ఏ స్కీమ్ అయినా తీసుకోండి, సూపర్ 6లో ఉన్నవి it is more or less an extension of Jaganmohan Reddy schemes. Jaganmohan Reddy అందుకే అన్నాడు కూడా, నా పథకాలకు మంచి మంచి chandrababu నాయుడు సర్టిఫికేట్ ఇచ్చినట్లు అవుతుంది, మరి నా తప్పైతే దానికన్నా అంతకన్నా ఎక్కువ ఇస్తానని ఎందుకంటాడు అని. సో దాంతో పాటు ఆ మేనిఫెస్టోలో సూపర్ 6లో కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోల నుంచి కూడా కొన్ని ఐడియాస్ తీసుకున్నారు. తప్పు కూడా కాదు, అది కాపీ కొట్టారని జగన్మోహన్ రెడ్డి విమర్శించవచ్చు, కానీ ఎవరికి పేటెంట్ హక్కులేమి ఉండవు కదా ప్రామిసెస్ పైన. మంచి ఆలోచనలు అన్ని వైపులా రానివ్వాలి, దానికేం అభ్యంతరం లేదు. అందువల్ల కర్ణాటకలో, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ సక్సెస్ ఫార్ములాలో ఒకటైన ఉచిత బస్సు రవాణా లాంటి హామీలు కూడా ఇచ్చారు. కానీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఈ సంక్షేమ పథకాల్ని ఆధారంగా ఎన్నికలకు పోయారా, చివరికి వచ్చే వరకు ఇంకా దేన్ని నమ్ముకున్నారు అనేది క్వశ్చన్. డెఫినెట్గా సూపర్ 6 సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం మొదట్లో జరిగిన మాట నిజం. అయితే ఈ ఉచిత బస్సు రవాణా వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి పథకాల్లో లేదు. మిగతా పెన్షను ఇతరంతా జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న వాడికి అదనంగా ఇస్తామన్నారు. కానీ అదనంగా లేనిది ఏంటంటే ఉచిత మహిళలకు ఉచిత బస్సు రవాణా.
తెలంగాణలో, కర్ణాటకలో కాంగ్రెస్ ఇచ్చిన ఈ హామీ బాగా క్లిక్ అయింది. కానీ ఇది మాత్రం ఎక్కడా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోలేదు కూటమి. కారణం ఏంటో తెలియదు మనకు. వాస్తవంగా మహిళా ఓటర్లు జగన్మోహన్ రెడ్డికి వెనకాల సంక్షేమ పథకాల ప్రభావంతో ఎక్కువగా ఉన్నారని విశ్లేషణలు కూడా వస్తున్నాయి. మిగతా పథకాలను, మిగతా హామీలను జగన్మోహన్ రెడ్డి అటాక్ కూడా చేస్తున్నాడు. నా ఈ కాపీ కొట్టారు, నేను 3000 ఇస్తా అంటే 4000 ఇస్తానంటున్నారు, అంటే నా పథకాలు బాగున్నామని కదా అని. జగన్మోహన్ రెడ్డి అమలు చేయని, ప్రామిస్ చేయని పథకం ఉచిత బస్ రవాణా. వాస్తవంగా ఇది మహిళలను చాలా పెద్ద ఎత్తున ఆకర్షిస్తుంది, తెలంగాణ అనుభవం కూడా చెప్తోంది. అందువల్ల ఆ రకమైనటువంటి ప్రామిస్ ఉండి కూడా ఎందుకని మరి తెలుగుదేశం కూటమి ఆ ప్రామిస్ జనంలోకి ఎఫెక్టివ్గా తీసుకెళ్లే ప్రయత్నం చేయలేదు, ఎవరికీ అర్థం కాదు. అంటే బహుశా సంక్షేమ పథకాలు పైన ఎక్కువ ఎంఫసిస్ చేస్తే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలకు పరోక్షంగా క్యాంపెయిన్ చేసిన వాళ్ళం అవుతామనుకున్నారా, లేదా ఈ సంక్షేమ పథకాలను మనము ఎంత ప్రామిస్ చేసినా పూర్తిగా జనం నమ్మరు అని అనుకున్నారా, అదనపు అడ్వాంటేజ్ రాదనుకున్నారా తెలియదు. కానీ ఎన్నికల చివరికి వచ్చే వరకు ఈ పథకాలు నమ్మడం కన్నా Jaganmohan Reddy land titling act తెచ్చి భూములు తీసుకెళ్తారన్న భయాన్ని పెంచడం వల్ల ఎన్నికల్లో గెలవచ్చు అనేది కూటమి ఆశించింది. కూటమి అందుకే చివరి డేస్లో మీరు సూపర్ 6 గురించి కాదు యాడ్స్, మీ భూమి మీది కాదు అని యాడ్ ఇచ్చారు. సూపర్ 6 గురించి ఉచిత ఒక RTC bus వేసి మహిళల్ని పెట్టి ఇంకో చూడండి మీరు మేము గెలిస్తే మహిళలు ఉచితంగా బస్సు ఎక్కవచ్చు అని పెద్ద ఎత్తున అడ్వర్టైజ్మెంట్ చేసుకోవచ్చు. కానీ అది ఎక్కడ చేయలేదు. తెలంగాణలో కాంగ్రెస్కు, కర్ణాటకలో కాంగ్రెస్కు వర్కౌట్ అయిన ఒక పవర్ఫుల్ హామీ అది. ఎందుకంటే మహిళలు 50% దాకా ఉంటారు ఓటింగ్లో, చాలా ఎక్కువగా యాక్టివ్గా కూడా ఓటింగ్లో పాల్గొంటున్నారు. మహిళా ఓటర్ల పైన జగన్మోహన్ రెడ్డి ప్రభావం ఎక్కువ ఉంది అని వార్తలు వచ్చిన తర్వాత దాన్ని ఉపయోగించుకోవాలి. అంటే మరి పథకాల కన్నా భయాలను ప్రజలు ఎక్కువగా విశ్వసిస్తారని కూటమి భావించినట్లుంది. అందుకే భయం, భూమిపైన భయం రేకెత్తించడం పైనే చివరి దశలో కేంద్రీకరించింది కూటమి.